ప్రకృతిలో సహజ సిద్ధంగా లభించే పండ్లు, పూలు మనకు ఎన్నో రకాలుగా ఉపయోగపడతాయి. అందులో ఉన్న ఔషధ గుణాలు ఆరోగ్యాన్ని పెంపొందించేందుకు ఎంతగానో ఉపకరిస్తాయి. అలా ప్రకృతి సిద్ధంగా లభించే పూలలో మందారం ఒకటి. ఈ మందారం పువ్వులను పూజకే కాకుండా ఔషధంగా కూడా ఉపయోగిస్తారు. ఈ మందారం పువ్వుల్లో ఉన్న ఔషధ గుణాలు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ముఖ్యంగా కేశ సంబంధమైన సమస్యల పరిష్కారానికి ఈ మందారం పూలే కాకుండా ఆకులు కూడా దివ్య ఔషధంగా పనిచేస్తాయని వైద్యులు చెబుతారు. ఇటీవల కాలంలో మహిళల కేశాల సంరక్షణ, అలంకరణ విషయంలో ఈ మందారం, మందారం ఉత్పత్తులకు అధిక ప్రాధాన్యతను ఇస్తున్నారు. అందుకు ఇందులోని ఔషధ గుణాలు కేశాల దృఢత్వానికి పనికి రావడంతో పాటు కేశ సంబంధ సమస్యలను కూడా పరిష్కరిస్తుందని వైద్యులు పేర్కొంటున్నారు.
మందారంలో మనం ముఖ్యంగా పువ్వులు, వాటి ఆకులకు ఔషధ గుణాలు అనేటువంటివి పుష్కలంగా ఉంటాయి. ఇప్పుడు జుట్టు కుదుళ్ళు దృఢంగా ఉండడానికి, తెల్ల జుట్టు రాకుండా ఉండడానికి, జుట్టు మృదుత్వానికి మందారం అనేటువంటిది ఉపయోగపడుతుంది.
Adilabad పట్టణానికి చెందిన ఆయుర్వేద వైద్యుడు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ జక్కుల నరేందర్ న్యూస్ ఎయిటీన్తో మాట్లాడుతూ మందారం పువ్వుల వలన కలిగే ఆరోగ్య, ఇతర ప్రయోజనాలను గురించి వివరించారు.
మనము మందార పు మందార పువ్వులతోని మనం తైలాన్ని మార్కెట్లో విరివిగా లభిస్తూ ఉంటాయి. మందార పువ్వుల్ని నీళ్ళలో కలిపి మిక్సీ చేసి దాని యొక్క రసాన్ని కొబ్బరి నూనెలో కలిపి మనము ఆ మొత్తం రసమంతా ఎగిరిపోయేటంత వరకు ఒక నూనెను తయారు చేసుకున్నట్లయితే అది అత్యంత ఉపయోగకరమైనటువంటి కేశవర్ధని తైలంలాగా పనిచేస్తుంది. లేకపోతే ఇది మనకు కష్టం అనిపిస్తే మార్కెట్లో మందార తైలంతో చాలా బ్రాండ్స్ అనేటువంటివి ఉన్నాయి.
ముఖ్యంగా మందారం పువ్వులను దైవారాధనకు ఉపయోగిస్తారు. ఎర్రటి రంగులో ఉండే ఈ మందారం పువ్వులనే దేవీ పూజకు మహిళలు ఎక్కువగా ఉపయోగిస్తారు. లక్ష్మీదేవి పూజలో తప్పక ఈ మందారం పువ్వులు ఉండాల్సిందే. అంతటి ప్రాధాన్యతను కలిగి ఉన్న ఈ మందారం పుష్పాలు కొన్ని సీజన్లలో మాత్రమే పుష్కలంగా లభిస్తాయి. కొన్ని కాలాల్లో తక్కువ పూస్తాయి. ప్రస్తుతం Adilabad జిల్లాలో ఎక్కడ చూసినా మందారం పువ్వులు బాగా కనిపిస్తున్నాయి. ప్రతి ఇంటికి ఓ మందారం చెట్టు తప్పనిసరి అయిపోయింది. ఏ ఇంట్లో చూసినా ఏదో రకమైన మందారం చెట్టు కనిపించక మానదు. అటువంటి మందారం పూలలో ముద్ద మందారం అని, రెక్కల మందారం అని ఇంకా పలు రకాల మందారం పూలు లభిస్తాయి. అయితే ఈ మందారం పూల వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాలను గురించి Adilabadకు చెందిన ఆయుర్వేద వైద్యులు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ జక్కుల నరేందర్ న్యూస్ ఎయిటీన్కు సవివరంగా తెలియజేశారు.
మందార నూనె అనేటువంటిది హెయిర్ టానిక్ లాగా పనిచేస్తుంది. అయితే మనం ఇప్పుడు హెర్బల్ ఆయిల్ని వాడుతున్నాం కాబట్టి మనం షాంపూ కూడా హెర్బల్ షాంపూయే వాడాలి. దానికి మనము కుంకుడుకాయని మందారాకుల గుజ్జుని కలిపి షాంపూ లాగా యూజ్ చేస్తే అత్యంత ప్రభావవంతంగా జుట్టుకు ఉపయుక్తంగా ఉంటుంది. మందారం టీ అనేటువంటిది ఇప్పుడు బాగా విరివిగా మార్కెట్లో లభ్యమవుతుంది. ఈ మందారం టీలో మనకు రోగనిరోధక శక్తి ఉంటుంది. మందారం టీని తీసుకోవడం వల్ల మనకు రోగనిరోధక శక్తి అనేటువంటిది పెరుగుతుంది. ఈ మందారం టీని తాగడం వల్ల మనకు ఐరన్ కానీ ఫైబర్ కానీ చాలా విరివిగా లభించడం వల్ల బరువు తగ్గడము, తర్వాత గుండెలో చెడు కొలెస్ట్రాల్ అనేటువంటివి తగ్గించుకోవడానికి ఉపయోగపడుతుంది.
జుట్టు కుదుళ్లు దృఢంగా ఉండటానికి, తెల్ల జుట్టు రాకుండా ఉండటానికి ఈ మందారం ఎంతో ఉపయోగపడుతుందని చెప్పారు. మందారంతో తయారు చేసిన తైలంతో వెంట్రుకలకు సంబంధించిన ఎన్నో సమస్యలను పరిష్కరించుకోవచ్చని తెలిపారు. ఈ నూనె హెయిర్ టానిక్ లాగా పనిచేస్తుందని, ప్రస్తుతం మార్కెట్లో మందారంతో తయారు చేసిన పలు రకాల నూనెలు అందుబాటులో ఉన్నాయని అన్నారు. మందారంతో టీ చేసుకొని తాగితే రోగనిరోధక శక్తి పెరగడమే కాకుండా గుండెలో చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడమే కాకుండా బీపీని కూడా తగ్గిస్తుందని వివరించారు. ఎక్కడైనా సరే విరివిగా కనిపించే ఈ మందారం పువ్వుల్లో ఉన్న ఔషధ గుణాలు, వాటి వల్ల కలిగే ప్రయోజనాలను గురించి వింటుంటే ఆశ్చర్యం కలగక మానదు.